Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వచ్చే ఎన్నికలలో అధికారం ఎవరిదో స్పష్టత వచ్చేసిందా? ఎల్లో మీడియా అధిపతి వేమూరి రాధాకృష్ణ మొదలుకొని పారిశ్రామికవేత్తలందరికీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ అధికారం ఎవరిదో అర్థమవుతోంది. ముఖ్యమంత్రి chandrababu naidu, deputy C M pawan kalyan, మంత్రి నారా లోకేష్ రాజకీయంగా ఎప్పటికీ తమదే అధికారమని చెప్పొచ్చు. వీళ్ళు అలాగే అంటారని జనానికి తెలుసు. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనదే అధికారం, కష్ట నష్టాలన్నీ తాత్కాలికమని పార్టీ నాయకులు కార్యకర్తలకు ఊరడించే మాటలు చెబుతూ ఉంటారు. అధికార ప్రతిపక్ష నాయకుల తీరు ఎలా ఉంటుందో అందరికంటే ప్రజలకు బాగా తెలుసు. కూటమి సర్కారు ఏర్పడి ఏడు నెలలు కావస్తోంది. ఇంకా ఎన్నికలకు చాలా సమయం ఉంది. అందులోనూ కూటమి ప్రభుత్వం అపరిమితమైన అధికారాన్ని దక్కించుకుంది. జగన్ కేవలం పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమైన నాయకుడు. భవిష్యత్తులో కోలుకోలేరని ఓడిపోయిన తొలి రోజుల్లో అంతా అనుకున్న మాట నిజం. కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏపీ అధికారం ఎవరిదో టీడీపీ అనుకూల మీడియా అధిపతి ఆర్కేతో పాటు పారిశ్రామికవేత్తలు చెప్పడం విశేషం. జగన్ను రాజకీయంగా అష్టదిగ్బంధనం చేయకపోతే మళ్లీ అతనిదే అధికారమని ఆర్కే హెచ్చరికలు ఒకవైపు, వైసీపీ అధినేత మళ్లీ సీఎం కాలేరని ఉత్తుత్తి మాటలు చెప్పడం కాదు, బాండ్ పేపర్పై సంతకం చేయాలని మంత్రి నారా లోకేష్ స్వయంగా చెప్పడం గమనార్హం. దీనిని బట్టి జగన్ మళ్లీ పుంజుకుంటున్నారని, అధికారానికి చేరువ అవుతున్నాడని కేవలం ఏడు నెలల్లోనే వీళ్ళంతా గ్రహించారంటే అప్రమత్తం కావాల్సింది ఎవరు? అసలేం జరుగుతుందో కూటమి ప్రభుత్వ పెద్దలకు కూడా దిక్కు తోస్తున్నట్లుగా లేదు. జగన్ ఓడిపోయినా ఆయన నామస్మరణ తప్ప మరో నాయకుడి ఊసే లేకపోవడం విశేషం. బాండ్ పేపర్పై సంతకం చేయించి ఇవ్వాలని పారిశ్రామికవేత్తలు అడుగుతున్నారంటే ప్రభుత్వానికి సిగ్గు చేటనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇక ఎప్పటికీ జగన్ సీఎం కాలేరని చంద్రబాబు ఇస్తున్న హామీపై పారిశ్రామికవేత్తలకు నమ్మకం లేదని తేలిపోయింది. బహుశా భవిష్యత్పై వైసీపీకి లేని నమ్మకం కూటమిలో కనిపిస్తుండడం ఆశ్చర్యం కలిగిస్తోంది. కూటమిలో ఒక రకమైన భయాన్ని ఎల్లో మీడియాధిపతి రాతలు, అలాగే పారిశ్రామికవేత్తల డిమాండ్లు సృష్టిస్తున్నాయనే చర్చకు తెరలేచింది.